మీదనే vemulawada నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజన్న భక్తులకు వివరణ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత బహుశా వారం రోజుల క్రితం అనుకుంటా భారతీయ జనతా పార్టీ ఓ ప్రభుత్వ దిష్టి బొమ్మను దగ్ధం చేసింది vemulawada రాజన్న ఆలయానికి నిధులు బడ్జెట్లో ఏవని. 10 సంవత్సరాలుగా దేశంలో పరిపాలించి ప్రసాద్ పథకం ద్వారా అనా పైస విధిల్చని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసినటువంటి అంశం 10 ఏళ్లు ఇంచుమించు ఇంకా 2 ఏళ్ళు ఎక్కువనే కావచ్చు. ఈ అధికారాన్ని చెలాయించి పరాయి దేశం నుంచి చిలక పలుకులు పలుకుతున్నటువంటి నాయకుడికి ఈరోజు ఏటా 100 కోట్లతో ప్రతి ఏటా బడ్జెట్లో 100 కోట్లు కేటాయిస్తా వేల దేవుళ్ళని అభివృద్ధి చేస్తానని చెప్పనేటువంటి వాళ్ళు ఎన్నడని మిమ్మల్ని అడుగుతున్నా, తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అనా పైసాని బడ్జెట్ పెట్టిరా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెట్టలేదు.
అనా పైసా ఏ బడ్జెట్లో పెట్టలేదు. మా చిత్తశుద్ధిని మీరు శంకించవలసిన అవసరం లేదు అని చెప్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ మరియు ఇది బడ్జెట్లోని తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ అంటే vemulawada టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఇందులోనే ఉంటుంది. ఈరోజు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ముందుకు పంపే క్రమంలో మేము ఎక్కడ కూడా బడ్జెట్లో మీ నిధులు పెడతామని చెప్పిన మాట కూడా మేము ఇవ్వలేము. అయినా ఆనాడు వాళ్ళు విస్మరించిండ్రు, మేము దేవాలయ అభివృద్ధి కట్టుబడి ఉంటామన్నాం. ఇప్పటికీ వీటీడే సమావేశంలో కేసీఆర్ గారు ఒక్క మీటింగ్ కూడా పెట్టలే ముఖ్యమంత్రి హోదాలో. అలాంటిది మేము నెల రోజుల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వీటీడే మీటింగ్ పెట్టించి వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇక రావనుకున్న 20 కోట్లు తిరిగి తెప్పించినాం. అది కూడా మీరు అందరూ గమనించారు. ఈరోజు నిన్నటి రోజు బడ్జెట్లో అసలు బడ్జెట్లో ఏమైనా టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ గురించి ఏ రోజు వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఈరోజు ప్రజలు మాకు ఆశీర్వదించి రాజన్న భక్తులు మాకు ఆశీర్వదించి ఇస్తే vemulawada దేవాలయ అభివృద్ధి అథారిటీకి సంబంధించిన అంశం ఈ బడ్జెట్ పుస్తకంలో పెట్టేయగలిగినాం.
దానికి సంబంధించి 2024-25 సంవత్సరానికి రూపాయలు 50 కోట్ల రూపాయలను 24-25 బడ్జెట్లో మేము పెట్టివ్వడం జరిగింది. రాజన్న దేవాలయ విస్తీర్ణం కోసం, లేదా రాజన్న దేవాలయకు వచ్చే భక్తుల వసతి కోసం, లేదంటే మంచినీటి వ్యవస్థ కోసం వాడుకోవడానికి ఈరోజు ఇది మా చిత్తశుద్ధి నిదర్శనం అంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి ఇప్పుడు రాజన్న భక్తులకు, వేనాడ ప్రజలకు ఏం సమాధానం చెప్తారంటున్నా. మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రే, తెలివి తక్కువ పని చేసిండ్రు. మీరు ప్రసాద్ పథకంలో రూపాయి తీసుకురాలేరు. నరేంద్ర మోడీ గారు వచ్చి వేములలో దర్శనం చేసుకుపోతాడు, వేములవాడ దేవాలయ ప్రసక్తే మాట్లాడు. ఈరోజు మీరు మాత్రం వేములవాడ ఆలయానికి బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేసిన ప్రభుత్వం అని అంటుండ్రు. ఈరోజు గమనించండి, ఈ విధంగా అబ్స్ట్రాక్ట్లో కూడా వేములవాడ దేవాలయానికి సంబంధించి 50 కోట్లు కేటాయించినట్టుగా ఈరోజు మేము పెట్టినటువంటిది. ఇప్పుడు దాని మీద సబ్బును ఎట్లా సరిదిద్దుకుంటారు అంటున్నాం. Vemulawada టెంపుల్ డైరెక్ట్ డెవలప్మెంట్ అథారిటీ వీటికు 50 కోట్లు కేటాయించినట్టుగా రెండో పుస్తకం, అంటే విడివిడిగా పద్దులు ఉంటాయి. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్న భారతీయ ఎక్కడైతే మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసినారో ఆ ప్రభుత్వానికి పాలాభిషేకం చేయండి, తప్పును సరిదిద్దుకుంటూ ఉంటుంది. ఇక పరాయి దేశంలో పాలకుడు ఓ 9 నిమిషాల వీడియో రిలీజ్ చేసిండు, మా వాళ్ళు పంపించిండు నాకు బడ్జెట్లో. ఇప్పుడేమంటావు అంటున్నా, ఓ అనుభవజ్ఞుడిగా లేకపోతే చాలా మేధావి, అపర మేధావి, ప్రొఫెసర్ అని చెప్పుకున్నటువంటి ఏం చెప్తారు అంటున్నా. అసలు మీకు తెలియదా? ఇంచుమించు 2009 నుంచి శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత బడ్జెట్ పద్దులు ఎలా ఉంటే మీకు తెలియదా అంటున్నా. 39 పద్దులు ప్రతీది ఆర్థిక మంత్రి చదివినప్పుడు గుణాంకాలు, మెజార్టీ గుణాంకాలు చెప్తారు. దాని డీటెయిల్స్ అన్ని కూడా ప్రతి పుస్తకం ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క పుస్తకం విడుదల చేస్తారు. ఇది పట్టణాభివృద్ధి శాఖ. ఈ విధంగా మేము చేస్తే ఆయన అంటుండు 9 నిమిషాల వీడియోలో 150. ఈ విషయం కూడా నాకు చిత్రం అనిపిస్తుంది. ఆయనకి ఆయన్నే చెప్పుకుని మీరు ద్వారా అడుగుతున్నా, వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 అధికారికంగా మంజూరైన 155 కోట్ల నిధులను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. ఇగో ఇది గతంలో ఉన్న శాసనసభ్యుడు మీ ప్రెస్కు పంపించి వేల ప్రజల ద్వారా డిమాండ్ చేస్తుండు. నేను అడుగుతున్నా, ఇదే ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతున్నా, జవాబులు అడుగుతున్నా. వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 సంవత్సరంలో అధికారిక మంజూరైన 155 కోట్లకు నిధులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలంటుండు. అంటే ఆ రోజు నీకు చిత్తకాయమేనా అంటుండు.
నీ 23-24లో మంజూరు అని చెప్పి గొప్ప చెప్పుకున్నది చిత్తుకాయుధం అన్నట్టే కదా. అసలు ప్రొసీడింగ్ అంటే, మంజూరు అంటే నిధులతో కూడుకున్నదే ప్రొసీడింగ్. నీకు నువ్వు తప్పు ఒప్పుకున్నావు కదా అంటున్నా. అంటే ఆనాడు ఎన్నికలకు ముందు ప్రజలు మసిపూసి మారేడు చేయడానికి ఇంట్లో ఏమంటే కొన్ని టెండర్లు అయినాయట, బ్రిడ్జీలట, రోడ్లట, పంచాయతీరాజ్ శాఖ జీవనట, కట్లాపు రోడ్డు, దూడూరు, మేడిపల్లి, పోరుమల్ల, కోనరావుపేట బ్రిడ్జీలు ఏవేవో రాసుకుంటూ వచ్చింది ఇలా. నీవు ఆ రోజు మంజూరు చేసినట్టయితే ఆనాడు ఎందుకు నిధులు విడుదల చేయాలి? ఈరోజు మమ్మల్ని నిధులు విడుదల చేయాలంటే చిత్తు కాగితాలు కదా అన్నాడు. ఎస్, మాకు బాధ్యత ఉంది. ఈ అవసరానికి తప్పనిసరి నిధులు మేము మళ్ళీ మంజూరు తీసుకొస్తామా లేకపోతే వాటికి నిధులు తీసుకొస్తామా? మాకు బేసిజాలు లేవు, అభివృద్ధి అంశాలు మాకు బేసిజాలు లేవు. కానీ ఇప్పటికీ ఇంకా తప్పును ఒప్పుకోక మేము 23 రోజులు అధికారికంగా నిధులు మంజూరు చేసిన దాన్ని నిధులు విడుదల చేయాలి అంటే ఆనాడు నిధులు లేవన్నట్టే కదా అంటుంది. అంటే ఆనాడు ఎన్నికల కంటే ముందు మీరు ఇచ్చేటువంటి ఏవైతే ప్రజలకు మోసగించేటువంటి కార్యక్రమాలను ఇది ప్రజలు, vemulawada ప్రజలు, రాజన్న భక్తులు గమనించమంటున్నారు. ఏటా 100 కోట్లు బడ్జెట్లో పెడతా అన్న కేసీఆర్ హామీలు నీటి ముట్టలేని ఏనాడు బడ్జెట్లో ఇలాంటి బడ్జెట్ పుస్తకాలు ఎక్కడైనా తీసుకురండి. నేను ఈరోజు 50 కోట్లు పెట్టేయగలను. అది కూడా మా గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారితో సంప్రదించి, గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి వేముల.